కడుపుతో ఉందని కూడా తిండి పెట్టేవాళ్ళు కాదంట ఉషా. ఎంత అన్యాయం అంటే, కడుపుతో ఉంటే ఏం చేసేదంట తెలుసా? 2-3 మళ్ళీ అయిపోతే దొరకదు కదా, మళ్ళీ పెట్టరు కదా. సో రొట్టెలు చేసేటప్పుడే 2-3 చపాతి లిటరల్లీ లో దుస్తులు అంటే ఇన్నర్ వేర్లో పెట్టుకొని బాత్రూంలోకి వెళ్ళి తినేదంట. అసలు ఊహించండి మీరు, అసలు తలుచుకుంటే మనకి అంటే ఇప్పుడు మనం చెప్పుకోవడానికి ఒక కథలాగానో లేకపోతే ఎంతైనా ఎమోషన్ ఉంది ఇప్పటికి కూడా. బట్ ఆ అమ్మాయి చేసేటప్పుడు ఆ భయము, ఆ దాచేటప్పుడు దొరుకుతానా, ఆ తినేటప్పుడు ఒక తృప్తి లేని తిండి, అసలు ఆ తిండి అసలు ఊహించండి.
అంత ఫియర్ అసలు ఉంటుందో,
బట్ ఆమె చేసింది మళ్ళీ ఒక తల్లిగా పిల్లలకు ఒక బర్త్ ఇవ్వాలి అనే ఉద్దేశం. ఇది గమనించకుండా ఊరికనే పిల్లల్ని అబార్షన్ చేసుకునే వాళ్ళకి, పిల్లల్ని చంపే వాళ్ళకి ఇది ఒక ఉదాహరణ.
వాల్యూ ఏం తెలుస్తుంది వాళ్ళకి.
అదే అందుకే అంటున్నాను, ఎవరికి తెలియదు ఒక వాల్యూ అనేది. సో ఈ మదర్హుడ్ కోసం తను చాలా బేర్ చేసింది. లాస్ట్కి ఒక యజేష్ అని ఒక ఇద్దరు కొడుకులను, చక్కగా పేరు కూడా చాలా నచ్చాయి నాకు, యజేష్ అని సంథింగ్ అదర్ నేమ్, ఇద్దరు కొడుకుల్ని కనింది. కానీ ఆమె పరిస్థితిలో మాత్రం ఏ మార్పు లేదు. సో రొటీన్గా అదే జరుగుతుంటే ఇంకా she was like ఇంకా బాగా అన్బేరబుల్ ఉన్న సిచ్యుయేషన్లో ఒకరోజు ఫ్యాన్కి ఉరేసుకుందామని మొత్తం రెడీ చేసుకుంది, వేసుకుంటుందంట. వేసుకుంటున్నప్పుడు ఏదో చున్నీ ఇట్లా తట్టిందో ఏమైందో మేబీ, తన స్టోరీ తనే ఆటోబయోగ్రఫీగా రాసింది కాబట్టి చాలా డీటెయిల్డ్గా రాసింది ఆ అమ్మాయి. సో చెట్టే వరకు ఇట్లా ఆ కళ్ళు అలా తిరిగే వరకు కిటికీ వైపు పోయాయంట తీసుకుందాం. సో ఆ కిటికీలో ఎవరున్నారంటే ఎంత దయనీయమైన స్థితి, ఎంత క్రూరంగా అంటే వాళ్ళ అత్తగారు చూస్తుందంట, కానీ ఎందుకు వేసుకుంటున్నావు మరి ఆపు ఏమీ లేదట, చూస్తుందంట.
ఓకే.
ఇక్కడ రెండు రకాలుగా రియాక్ట్ అవుతారు, ఇంకా బాధేసి వేసేసుకుంటారు. కానీ ఈ అమ్మాయి ఎంతైనా చదువుకున్న బలమే అది, ఫోకస్ అది ఉండటం వల్ల ఆ అమ్మాయి వెంటనే ఏం చేసింది, ఛీ వీళ్ళ కోసమా నా ప్రాణాలను నేను ఇచ్చేది అనుకుంది. పిల్లలిద్దరిని తీసుకుంది ఇంట్లో నుంచి, నేను వీళ్ళ కోసం నా ప్రాణాలు ఇవ్వటం ఏంటి, నా ప్రాణం నా పిల్లలేం కావాలి నేను చనిపోతే అని. అప్పుడు ఆమెకి రియలైజ్ అయ్యి ఎంబటే పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసింది.
రియలైజ్ అయ్యి
ఆ క్షణం ఆమె బయటకు వచ్చే రోజు ఆమె చేతిలో ఉన్న డబ్బులు ఒక 2000 రూపాయలు, ఇద్దరు కొడుకులు, 4 బట్టలు తీసుకొని బయటకు వచ్చి తను ఒక పార్లర్ సలూన్లో అసిస్టెంట్గా చేయటం, అంట్లు తోవటం, ఇంట్లో వంటలు కూరలు చేయటం, తర్వాత ట్యూషన్స్ చెప్పటం, ఏది తోస్తే అది పని చేసింది.
ఏది దొరికితే అది వాడేసుకుంది వర్క్ని.
చేస్తూ చేస్తూ తను ఏం చేసింది, తనకు చదువు అంటే చాలా ఇష్టం కదా, తను ఏం చేసింది, బిఏ చేసింది, తర్వాత ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేసింది. చేసిన తర్వాత తను చాలా సక్సెస్ఫుల్గా మంచిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక జాబ్ వస్తుంది ఎంఏ అంటే. సో తను న్యూస్ పేపర్లో వెతుకుతున్నప్పుడు తన కళ్ళుకి ఒక యూపీఎస్సీ ఎగ్జామినేషన్స్ నోటిఫికేషన్ పడింది, జాబ్స్ నోటిఫికేషన్. అందులో ఆమె కళ్ళు డైరెక్ట్గా ఎక్కడ పోయి పడ్డాయంటే శాలరీ మీద పడ్డాయి.
బా,
ఎందుకంటే ఆమె డబ్బు కోసమే కదా ఎన్ని కష్టాలు పడ్డదో ఆ తల్లికే తెలుసు.
పిల్లలు ఉన్నారు అసలు యాక్చువల్గా. అవును,
సో వెంటనే ఓకే జీతం ఎంత రావాలంటే ఇది చదవాలి.
అని ఫిక్స్ అయింది. అండ్ ఇంకా ఆమె ఎలాగూ ఇంటెలిజెంటే, చాలా కష్టపడి కొట్టి ఫస్ట్ ఇమీడియట్గా అంటే వెరీ యంగ్ 24 ఇయర్స్లో ఒక పబ్లిక్ సర్వెంట్గా, ఒక సీనియర్ ఆఫీసర్గా ఆమెకి జాబ్ వచ్చింది. Now she is working in Madhya Pradesh గ్వాలియర్లో చంబక్ అనే విలేజ్లో she is working.
అబ్బబ్బబ్బా!
ఆ తర్వాత ఆమె హిమ్మత్ వాలే లడ్కియా. ఇంకొక బ్యాడ్ న్యూస్ అంటే చూడండి, ఆడదాన్ని ఎంత ఈజీగా మ్యానిపులేట్ చేయొచ్చు అంటే, ఆ అమ్మాయి ఇలా అంతా చదివి జాబ్ చేస్తున్నా కూడా వాడు ఎక్కడికైనా వచ్చి ఇంకా కొడుతున్నాడంట హస్బెండ్. ఇంకా భరించలేక పోలీసులకు రిపోర్ట్ ఇచ్చి తనకు విడాకులు ఇచ్చి తనకిష్టమైన ఒక మనిషిని పెళ్లి చేసుకుని హర్ష అని.
Okay.
Now she is living a beautiful life. So తను పడ్డ కష్టాలను ఏం కాదు, ఇలా జరుగుతుంది, ఇలా చెయ్యాలి మనము అని ఒక రోల్ మోడల్గా నించుని హిమ్మత్ వాళ్ళ లడికి అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి తను చాలా మందికి భరోసా ఇస్తూ తను ఒక చాలా పెద్ద ఇన్స్పిరేషన్, నో డౌట్ అసలు.
నిలిచింది. హోప్‌ని క్రియేట్ చేసిందనే చెప్పుకోవచ్చు.
అంటే మనకి ఎంత మంచి మంచి చదువు చదువుకున్న అమ్మాయిలు లిటరలీ అంటే ఇంజనీరింగ్ చేసి కొంతమంది సూసైడ్ చేసుకోవడం చూసాం. మొన్న శ్వేత అని వైజాగ్లో తీసుకున్న అంత అంటే వెల్ బ్రాటప్ ఫ్యామిలీ నుంచి వచ్చిన
ఆ టైంలో వచ్చే ఆలోచనలు కొన్నిసార్లు ఒక నిమిషం ఆలోచించగలగాలని.
అంతే. ఏ నిమిషమైనా అసలు ఏ నిమిషంలో కూడా నువ్వు చావు కంపల్సరీ, చావుకు అతీతం ఎవరం కాదు. కానీ ఆ భగవంతుడు ఇచ్చినప్పుడు మనం వెళ్ళిపోవాల్సిందే. కానీ నీకు నువ్వు అది ఎంత పెద్ద నేరము అనేది నీకు తెలుసు. ఆత్మహత్య మహానేరం అని చెప్పేసి దాని మీద కేసులు కూడా పెడతారు. అంటే అలాంటి దాన్ని వద్దు, నువ్వు అసలు నువ్వు అనుకుంటే అసలు వండర్ఫుల్ స్టోరీని క్రియేట్ చేసింది. మన దాంట్లో ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిందంటే ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చి మంచి ఎడ్యుకేటెడ్ అయి ఉన్న వాళ్ళు కూడా ఈ చిన్న ఎమోషనల్గా అంటే వాళ్ళు అనుకున్న జరగ.